హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? శ్రావణ మాసం వచ్చేసింది. నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం కూడా వచ్చేస్తుంది. సో వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన complete పూజ సామాగ్రి డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి, ఎందుకంటే ఏ ఒక్కటి చక్కగా మిస్ అవ్వకుండా అన్నీ ముందుగానే తెచ్చేసుకొని వెతుక్కునే పని లేకుండా మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. పసుపు కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే మనం పూజకి యూస్ చేయొచ్చు అండ్ మనం గడపలకి రాయడానికి వాటికి వీటికి మొత్తానికి అనమాట. కుంకుమ నేనైతే తక్కువ చూపిస్తున్నాను కుంకుమ, బట్ అష్టోత్తరాలు చేసుకోవడానికి లాగా కొంచెం ఎక్కువ తీసుకోండి కుంకుమ అయితే, అష్టోత్తరాలు చేసుకుంటాం కదా. సో నెక్స్ట్ వచ్చేసి గంధం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్పూరం. నెక్స్ట్ జవ్వాదు. జవ్వాదు మనం కలశంలో వేసుకోవడానికి యూస్ చేస్తాము, అలానే దీపారాధనలో కూడా, దీపారాధన ఆయిల్లో కూడా వేసుకోవడానికి యూస్ చేస్తామన్నమాట. Next rose water. ఈ రోజ్ వాటర్ని కూడా మనం కలశంలోకి వేయడానికి యూస్ చేస్తాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి గంగాజలం. ఇది ఫస్ట్ మనం ముగ్గు వేసేటప్పుడు, ఆసనం వేసేటప్పుడు చక్కగా నీట్గా గంగాజలంతో శుభ్రం చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ధూప్ స్టిక్స్. అండ్ నెక్స్ట్ మనం ధూపం వేసుకోవడానికి చిన్న చిన్న వస్తున్నాయి కదా ఇప్పుడు, అవన్నమాట ధూపం కోసం. నెక్స్ట్ అమ్మవారి ఫోటో ఒకటి, అంటే కలశం మీద మనం కొబ్బరికాయ పెట్టుకుంటాం కదా, దానికి ఒకటి. అండ్ అలానే మనం వెనకాల అమ్మవారి ఫోటో ఒకటి పెట్టుకోవడానికి ఇంకొక అమ్మవారి ఫోటో కూడా ఒకటి సెట్ చేసుకోండి. అమ్మవారికి చక్కగా అలంకరించుకోవడానికి జ్యువెలరీ అన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు చూపించట్లేదు కానీ జ్యువెలరీ కూడా సిద్ధం చేసుకోండి. అలానే దీపారాధనకి దీపారాధన ఆయిల్, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఒత్తులు. మనం కలశానికి కడతాం కదా తోరంలాగా, దానికి ప్లస్ మనం చేతికి తోరం కట్టుకోవడానికి కావాలి కాబట్టి వైట్ దారబంతి ఒకటి తీసుకోవాలి. దానికి పసుపు అప్లై చేసేసి చేయాలన్నమాట. నెక్స్ట్ దీపారాధన చేయడానికి అగ్గిపెట్టె. అండ్ మన దీపారాధనకి దీపారాధన కుందులు, వెండి, రాగి, ఇత్తడి ఈ మూడిట్లో చేసుకోవచ్చు. స్టీల్ అయితే మాత్రం అస్సలు చేయకూడదు దీపారాధన, స్టీల్ దీపారాధన కుందుల్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి రూపు. నార్మల్గా రూపు తీసుకోవాలి అనుకున్న వాళ్ళు గోల్డ్ ఏదో ఒకటి తీసుకుంటారు కదా, అలా గోల్డ్ ఏదో ఒకటి తీసుకోవచ్చు. లేకపోతే ఇలా అమ్మవారి రూపు ఒకటి, ఆ రూపు లేకపోతే 1 రూపీ కాయిన్ అయినా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలశం పెట్టుకోవడానికి ఒక రాగి కానీ ఇత్తడిది కానీ వెండిది కానీ ఇలా ఒక చెమ్మ అయితే తీసుకోండి.
అండ్ దీంట్లో మనం వేస్తాం కదా జవ్వాదు, ఇంకా ఇంగ్రీడియంట్స్ తెలుసు కదా, జవ్వాదు, రోజ్ వాటర్, ఇవన్నీ, కుంకుమ, పసుపు, అక్షింతలు, వాటర్ అవన్నమాట. అండ్ ఆ కలశానికి కట్టడానికి పసుపు కొమ్ము ఇంకా దారంతో కడతాం కదా, సో అందుకని ఒక పసుపు కొమ్ము. అలానే నేను ఇక్కడ చూపించట్లేదు కానీ దాంట్లో కలశంలో ఒక కొబ్బరికాయ అండ్ కింద మనం మామిడి కొమ్మలు పెట్టుకుంటాం కదా, ఆ మామిడి కొమ్మలు కూడా. అండ్ అలానే దాంట్లో మనం ఒక కాయిన్ వేస్తాం కదా, సో రాగి నాణ్యమైన వేయచ్చు, లేకపోతే కనుక 1 రూపీ కాయిన్ అయినా వేయచ్చు. అలానే నేను అంతకుముందు వీడియోలో చూపించాను కదా అష్టోత్తరం చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్, మంగళకరమైన వస్తువులు అని చెప్పేసి. ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అష్టోత్తరాలు చేయడానికి ముందుగానే ఇలాంటివన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోండి. వీడియో అయితే నేను కింద డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, చూడండి. తామర గింజలు, చిట్టి గాజులు, ఇంకా మనం మారేడు దళాలు, వెండివి ఉంటాయి కదా, నార్మల్ ఉంటే నార్మల్వి. అలా నేను ఆ వీడియోలో చూపించాను కదా 11 రకాలు అవన్నమాట. నేను ఇలా అయితే బాక్సెస్లో సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపించట్లేదు కానీ అవన్నమాట అవన్నీ. ఇవన్నీ మన అష్టోత్తరాలు చేయడానికి. అలానే తాంబూలంలోకి వక్కలు, ఎండు ఖర్జూరం, ఫ్లవర్, మనం తాంబూలం పెడతాం కదా అమ్మవారికి, వాయనం పెడతాం కదా, వాయనంలోకి అనమాట. అలానే తమలపాకులు, అరటిపళ్ళు, గాజులు, అలానే పసుపు కుంకుమ శాచెట్స్ చిన్న చిన్నవి వస్తాయి కదా మనం వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమ పెట్టడం కోసం. అలా ఎంతమంది ఉంటే అంతమందికి ఇట్లా చిన్న చిన్న ప్యాకెట్స్ అనేవి తెచ్చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ ఎంతమంది అయితే మనం వాయనం ఇద్దామనుకుంటున్నామో, ఎంతమందికి ఇద్దామనుకుంటున్నామో అన్ని బ్లౌజ్ పీసెస్. అండ్ అమ్మవారికి మనం వాయనం ఇవ్వడానికి అమ్మవారికి ఒక శారీ. సో ఇవండి కంప్లీట్ పూజా సామాగ్రి. దీనిలో నేను నైవేద్యాలు అయితే చూపించట్లేదు. అండ్ మనం ఆసనం ఏర్పాటు చేసుకునే ముందు బియ్యం పోసుకుంటాం కదా, సో బియ్యం కూడా సిద్ధం చేసేసుకోండి. అండ్ ప్రసాదాలు అయితే ఇప్పుడు నేను చెప్పట్లేదు, 5 రకాల ఫ్రూట్స్, ఇంకా ప్రసాదాలు మీ ఇష్టం, మీ ఓపిక చేసుకొని పెట్టుకోవడానికి అమ్మవారికి. అంటే కంపల్సరీ పాయసం అయితే చేస్తారు కదా, పాయసం, మినపగారెలు, ఇలా నైవేద్యాలు అయితే పెట్టేసుకోండి. 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా అరేంజ్ చేసుకోండి. దీంట్లో అయితే నేను మామిడి కొమ్మలు చూపించలేదు, కొబ్బరికాయ చూపించలేదు, అవి కూడా తెచ్చుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.